శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ugadi పంచాంగ ఫలితాలు తెలుసుకుందాం. ఇందులో పన్నెండు రాశుల్లో మొట్టమొదటి అయిన మేషరాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. ఈ మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం వస్తుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంది. ఇంకా ఈ రాశిలో గ్రహ సంచారం చూసుకుంటే కనుక ఈ రాశి వారికి గురుడు ప్రస్తుతం ద్వితీయంలో, తదుపరి మే పదిహేను నుండి తృతీయంలోకి అంటే మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. శని ప్రస్తుతం లాభస్థానమందు, తదుపరి ఏప్రిల్ పద్దెనిమిది నుండి వ్యయంలోకి అంటే మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహు ప్రస్తుతం వ్యయమందు, కేతువు తదుపరి సప్తమమందు సంచారం జరుగుతుంది. తదుపరి మే పద్దెనిమిది నుండి రాహు లాభస్థానమందు, కేతువు షష్ఠస్థానమందు సంచారం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది అనే విషయం తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితంగా ఉంటుంది. వ్యయ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడిచే ఏప్రిల్ నెలలో కొంత పరిస్థితులను జాగ్రత్తగా అంచనా వేసుకోవాలి. మీరు మీ అధికారులతో మీ తెలివితేటలు చూపుటకు ప్రయత్నం చేయవద్దు. కొంత సంయమనం పాటించాలి అన్నది సూచన. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం బదిలీలు ఏర్పడతాయి. అదేవిధంగా ealinati శని ప్రభావం, మరలా అర్ధాష్టమ కుజ ప్రభావం కూడా ఈ రాశి వారికి ఉన్నందున ఇంటా బయట కూడా ప్రతి పని సవాల్గా మారుతుంది. దాన్ని దాటుకుంటూ మీ యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకోవాలి. ఈ రాశి వారికి అప్పు చేసి ఇల్లు కొనాలనే ఒక దృఢమైన కాంక్ష ఉంటుంది. కానీ కొంతమంది మిమ్మల్ని మోసం చేయడానికి చూస్తూ ఉంటారు. మీరు అన్ని విధాల అన్ని కాగితాలు జాగ్రత్తగా చూసుకొని తప్పకుండా కొనండి, తప్పకుండా కొంటారు కూడా. ఇంకా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ విషయంలో కొంత మాట పట్టింపులు కూడా వచ్చే అవకాశం కలదు. పెద్దదవ్వకుండా పట్టుదల తగ్గించుకోవడం అన్నది మంచిది. మే వరకు విదేశీ యోగం చేయాలనుకునే వారు ఎవరైనా సరే మంచి సమయమే. ఇప్పటి వరకు వివాహం మీద ఇష్టత లేని వారు కూడా మే తర్వాత వివాహం చేసుకోవాలి అనే ఒక దృక్పథమైన ఆలోచనకి వస్తారు. కానీ మీరు మే తర్వాత అనవసరంగా ప్రతిరోజు చిన్న చిన్న వాటికి గొడవలు పడటం అనేది జరిగే అవకాశం ఉంది. కొంచెం ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
కళాకారులకు బాగానే ఉండును. మంచిగా ఈ రంగం ఈ సంవత్సరం అభివృద్ధి ఫలాలను చూస్తుందని చెప్పవచ్చు. వ్యవసాయదారులకు కూడా మిశ్రమ ఫలితాలు అయితే వస్తుంది. కానీ శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళ కష్టానికి ఫలితం అయితే వస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్య కొరకు ఖర్చు చేస్తే మంచి విద్య లభిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు ఇనుము, నూనె, బొగ్గు, కలప, స్క్రాపు, నిర్మాణ రంగం ఇలాంటి రంగాల వారందరికీ కూడా వారి వ్యాపార విస్తరణ కోసం చూస్తూ ఉంటారు. అప్పు చేస్తారు, విస్తరిస్తారు. కానీ మీరు ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. శ్రమ పడకుండా మాత్రం అప్పు చేసేసాం, పెట్టుబడి పెట్టేసాం వస్తుందంటే మాత్రం కుదరదు. ప్రతిరోజు నిరంతరం శ్రమ పడవలసి ఉంటుంది. అదేవిధంగా వివాహం కాని వారికి అధిక ప్రయత్నంపై వివాహం వస్తుంది. అనారోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా కాళ్ళు, పిక్కలు, పాదాలు మొదలైన వాటిపై ఈ అనారోగ్యం అన్నది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అధికంగా తినేయాలని అధికంగా తినేస్తూ ఉంటారు. టైం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తినేసే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల కూడా ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు కూడా కొంత అన్యోన్యత కొరకు ప్రయత్నించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వారి మధ్య కొంచెం పెనుగులాట, కీచులాట జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వీరికి మంచి సమయం వచ్చింది కాబట్టి కొంచెం వీరు అండర్స్టాండింగ్కి వస్తే వారి యొక్క గొడవలు తగ్గే అవకాశం ఉంటుంది.
మేషరాశి వారికి ఈ సంవత్సరం ugadi తర్వాత నుంచి ealinati శని ప్రభావం మొత్తం ఇప్పటి నుంచి ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది. అందువలన ఆంజనేయ స్వామికి కూడా ఎక్కువగా చేసుకోవడం, puja చేసుకోవడం, easwara ఆరాధన ఎక్కువగా చేసుకోవడం చెప్పదగ్గ సూచన.
మొత్తంపై ఈ రాశివారు ఈ సంవత్సరం నృసింహస్వామికి, ఈశ్వరునికి, నవగ్రహాలకు ఎక్కువ puja చేసుకోవడం, దర్శించుకోవడం, దాన ధర్మాలు చేయడం, ఎక్కువగా పేదవారికి, లేని వారికి మనకున్నంతలో దానం చేయడం, అది విద్య అవ్వనివ్వండి, వస్తు రూపంలో అవనివ్వండి, ఏ విధంగానైనా సరే తప్పకుండా వీరు దాన్ని అలవాటు చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే వీరు ధ్యానం అన్నది అలవాటు చేసుకోవాలండి తప్పకుండా. దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వదలొద్దు. ధ్యానం చేసుకోకపోతే మాత్రం మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఒక సమయపాలన పట్టిక తయారు చేసుకొని దాన్ని తప్పకుండా పాటించండి. అలా పాటించడం అలవాటు చేసుకోకపోతే మాత్రం మీకే తెలియకుండా మీ సమయం అన్నది మాయమైపోతూ ఉంటుంది. అయ్యో ఇంత టైం అయిపోయిందా, అయ్యో ఏమైపోయింది, నేను ఇంత చేయలేకపోయినా అని అనుకుంటారే తప్ప మీకు సమయం అస్సలు కనిపించదు. చాలా జాగ్రత్తగా ఉండండి. సమయాన్ని బాగా వినియోగించుకోండి. ఈ విధంగా నాకు అమ్మవారి అనుగ్రహంతో మా గురువులు నేర్పిన విద్యతో నేను నాకు తెలిసిన విషయాలు మీ అందరికీ చెప్పాను. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. మీ జన్మజాతకంలో అన్నీ బాగున్నప్పుడు గోచారంలో ఇది కొంత ఊరటనిస్తాయి తప్ప అంత ప్రభావాన్ని మీకు చూపించవు. అది మాత్రం మీరు గమనించండి. మీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీ దగ్గరలో ఉన్న ఎవరైనా జ్యోతిష్యులు, మంచివారిని, పండితుల్ని కలిసి పరిహారాలు చేసుకొని సంతోషంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇది అమ్మవారు మీ అందరికీ కూడా ఈ సంవత్సరం అన్ని విధాలైన సుఖ సంతోషాలు ఇచ్చి మీ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వృషభ రాశితో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఇందులో ఏమేమి విషయాలు అర్థమయ్యాయో వాటిని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.